తల్లికి మందరం గురించి ఎన్నికల ముందు మంచి మంచి ఒక పను మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో పదిహేను వేలు మీ పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు మీకు మీ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు మళ్ళీ చెప్పిన చూడండి రాసి పెట్టుకోండి మళ్ళీ పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు

హ్యాపీయే కదా అన్నాడు ఎవరు యాపీ అన్నయన హ్యాపీ ముందు ఒక కార్ట్ వెనక ఒక పైలట్ పైలట్ గన్మెన్లు పెద్ద కారు నెత్తి మీద లైటు సెక్రటరీట్ల ఆఫీసు ఎవరు యాపీ ఆ సైకిల్ మీద కనపడ్డాయి హ్యాపీ మళ్ళీ సైకిల్ ఎక్కట్లా ఈ కారే ఇక మళ్ళీ సైకిల్ అవసరం లేదు ఆయన ఒక్కడే యాపీ ఆ పిల్లలు యాపీ కాదు తల్లి యాపీ కాదు అని చెప్పాడు తల్లికి వందనం ఈ పిల్లకి ఆ పిల్లకి ఈ పిల్లడికి ఆడికి ఈ చిట్కి ఆడికి ఇడికి బుజ్జిగాడికి ఆడికి ఇడికి అని చెప్తున్నాడు హ్యాపీ మరి ఆయన తనొక్కడే హ్యాపీగా ఉంటే లేకపోతే చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమంతా హ్యాపీగా ఉంటే కాదు ఎవరికైతే చెవులు కింపుగా మీరు వాగ్దానాలు చేశారో ప్రజలందరికీ ఆ ప్రజలు కూడా హ్యాపీగా ఉండాలి వాళ్ళు మాత్రం అన్హ్యాపీ మీరు మాత్రం హ్యాపీ బాగా పుల్లి హ్యాపీగా ఉన్నారు మీరు ఆ పుల్లి హ్యాపీగా ఉన్న వాళ్ళని నేను ఏంటో ఎందుకు అడుగుతున్నానంటే జివో ఎంఎస్ నెంబర్ ఇరవై తొమ్మిది తల్లికి పదిహేను వేలు తల్లికి వందనం వాస్తవంగా ఈ పథకం ఎక్కడది జగన్మోహన్ రెడ్డి గారి పథకం అమ్మఒడి పథకం అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి కాపీ కొట్టి తల్లికి వందడం జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చాడు మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒకలైతే పదిహేను వేలు ఇద్దరైతే ముప్పై వేలు అయితే నలభై నలుగురు అయితే అరవై వేలు నిజమే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనమే తల్లికి మాత్రమే వందనం పిల్లలందరికీ పంగనామాలు ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ నడ్డా గారు పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే తల్లికి వందం పిల్లకి భంగ పిల్లలకు భంగనామాలు అంటే జనాల్ని మోసం చేయటంలో అదే సినిమాలో చెప్తాడు ఆయన ఎవరో అది డైలాగే ఆరు అడుగులు బుల్లెట్ అని అడుగుల అబద్ధం ఎవరంటే చంద్రబాబు నాయుడు ఆరు అడుగుల అబద్ధం నడిచి వస్తే అట్టా ఉంటతో చంద్రబాబు గారు అంతే సేమ్ మనకు కనపడుతుంది కదా రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఏ మేనిఫెస్టో చూసుకునే ఉంది అంత మోసం దగ